సరఫరా ఇచ్చాడు. అదేవిధంగా మీకు అందరూ తెలుసు, కరోనా అప్పటి నుంచి కూడా ఇప్పుడు కాదు ఇంకో మరో 5 ఏళ్ల వరకు కూడా 80 కోట్ల మందికి పేదలందరూ కూడా ఉచిత రేషన్ ఇవ్వడం కోసం నరేంద్ర మోడీ గారు ప్రణాళికలు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. ఒక బడ్జెట్ రూపకల్పనలో సామాజిక న్యాయం అనే అంశాన్ని తీసుకొని వచ్చి ఈరోజు వారి అభివృద్ధి కోసము దేశ ప్రజల యొక్క కనీసమైన ఇబ్బందులు ఎక్కడైతే మైక్రో లెవెల్లో ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా వారు ఐడెంటిఫై చేసి వాటిని అన్నింటినీ కూడా పారదోలడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మనందరూ కూడా గతంలో జరిగిన అనుభవాలు చూసినాం, కరోనా టీకా కావచ్చు, ఇతర విషయాలన్నీ కూడా కావచ్చు. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజు జరుగుతున్న ఉత్తరాంధ్ర సమావేశంలో ఈ దేశం కోసం పోరాడిన వాళ్ళు ఎవరు, ఈ దేశంలో ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఎవరు, ఈ దేశ విభజనకు సంబంధించినప్పుడు ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎవరు, అదేవిధంగా స్వాతంత్రానికి పోరాటం చేసిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరినీ కూడా ఒకసారి మరోసారి గుర్తు తెచ్చుకోవడం కోసం, మరో వారి ఆలోచన కోసము ఈరోజు మా భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో కార్యక్రమాలు తీసుకున్నది. ఇంటి ఇంటి మీద గౌరవ సూచకంగా జెండా ఎగరేయడము, అది దళిత బస్సులో ఎగరవేయడము, ప్రతి దగ్గర ఎగరేయడము, ముఖ్యంగా కొత్త పిల్లల యువకులకు, 10వ తరగతి పిల్లలు, 5వ తరగతి పిల్లలకు దేశభక్తికి సంబంధించిన అంశాలను ఇంకా వాళ్ళ ఇమడించ చేసే ప్రయత్నం, వాళ్ళందరికీ ఆ త్యాగదనుల విషయాలు చెప్పడము, చర్చా సమావేశాలు నిర్వహించడము, అదేవిధంగా మన ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులను సత్కరించుకోవడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేయడం కోసం ఈరోజు మేము ఇక్కడ సమావేశం అవుతున్నాము. ఇది మరొకసారి వీళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమాలను 15 ఆగస్టు నాడు జరిగే హర్ఘర్ తిరంగా జెండానంది మీరందరూ కూడా విజయవంతం చేయాలని మా వాళ్ళందరూ కూడా చేస్తామని చెప్పి ఖచ్చితంగా హామీ ఇచ్చారు. మేమందరం కూడా అదే కార్యక్రమంలో ఈ రాష్ట్రాలన్నీ కూడా తిరుగుతున్నాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది.
సార్, మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా ఎస్సీ వర్గీకరణ మీద. మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కదా ఎస్సీ వర్గీకరణ. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని కొన్ని కొన్ని అంశాల మీద మీ మీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు సరైన సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఎప్పుడో ఏళ్ల తరబడినటువంటి ఆ జడ్జిమెంట్ వాళ్ళు ఇచ్చిందని చెప్పి ఒక వ్యాఖ్యానం వస్తుంది. దానికి మీరేమంటారు?
ఇప్పుడు పార్లమెంట్లో జరిగిన అంశాలు మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే, నరేంద్ర మోడీ గారిని నీచ్ కమీనేలు కూడా ప్రధానమంత్రి అవుతే ఎట్లా అని కూడా మాట్లాడారు. ఒక పెద్ద మనిషి ఆ ఏఐసిసి కార్యాలయం కూడా, అయ్యో మోడీ గారు మీ ప్రభుత్వం నువ్వేదో ప్రధానమంత్రి అవుతాను కలలు కంటున్నావు, నీ పార్టీ వచ్చేది కాదు పోయేది కాదు, మా ఏఐసిసి కార్యాలయం ముంగటికి రండి, మీకు ఒక 10 x 10 స్థలం ఇస్తాము, ఛాయ్ కొట్టు పెట్టుకొని అమ్ముకుని అని చెప్పి కూడా చెప్పినారు. ఛాయ్ వాలా కూడా ఈ దేశానికి ప్రధాని అయితే అవుతారా అని ఆయనను అవమానపరుస్తూ, మీరు ఓడిపోయిన వెంటనే మీరు ఏం ఫీల్ కావాలంటే మా దగ్గర రండి, మేము ఛాయ్ కొట్టు పెట్టుకోవడానికి స్థలం ఇస్తామని చెప్పి ఢిల్లీలో స్థలం ఇస్తామని కూడా చెప్పారు. పాకిస్తాన్ ఆ రేడియోలో అక్కడ ఉన్న టీవీలకు ఇంటర్వ్యూ ఇస్తూ పెద్ద నాయకుడు మాట్లాడుతూ, అక్కడ పెద్ద మనిషి ఉన్నంత వరకు మీరు పాకిస్తాన్ పప్పులేం ఉడకవు, ఆయన పోతేనే ఇది జరుగుతుందని చెప్పి చెప్పిన మా దౌర్భాగ్యులు ఉన్న పార్టీ అది.
ఆ పార్టీ కోసం మనం ఎంత తక్కువ మాట్లాడుకున్నది ఒకళ్ళని గౌరవించేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతున్నది, జడ్జిమెంట్ ఇచ్చినారు, జడ్జిమెంట్ కాపీలు చదవాలి, జరిగింది ఏం జరిగినారు ఒక అంటే హైలైట్స్ మీడియా మనకు తెలుసు, జడ్జిమెంట్లో హైలైట్స్ చెప్తారు. కానీ లోపల ఇంకా 520 పేజీలు మొత్తం చదివి దాని మీద న్యాయ వ్యవస్థ కానీ పార్టీకి సంబంధించి అన్నీ కూడా కూలంకషంగా జరిగిన తర్వాత అది విషయాలు తెలుస్తాయి. కాబట్టి వారెవరు అనేది రాజ్యాంగాన్ని పట్టుకుని తిరిగారు, రాజ్యాంగాన్ని వాళ్ళు ఏం గౌరవించారు చెప్పండి. చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చర్చించుకుంటాం. ధన్యవాదాలు, thank you.